శ్రోతలందరికీ నమస్కారం మన ఛానల్కు స్వాగతం కథ అమ్మ ఎంతో మీరు అంతే రచన డాక్టర్ మజ్జి భారతి గారు సుహా ఇంటికి వచ్చేటప్పుడు ఇరవై వేలు డ్రా చేసి తీసుకురా భర్త శ్రీహర్ష మాటలకు కళ్ళెత్తి చూసింది సుహాసిని విషయం ఏమిటన్నట్లు కళ్ళతోనే మాట్లాడుతుందంట ఆరందరూ సుహాసిని చూసి అదే ఈ నెల నీ ఖర్చులు వదినకు ఇవ్వాలి అన్నాడు మాటలకు తడుముకుంటూ అర్థం కానట్లు చూస్తున్న సుహాసినితో పెళ్లికి ముందు ఒక్కడినే కదా ఇరవై వేలు ఇచ్చేవాడిని ఖర్చులకు ఇప్పుడు ఉన్నావు కదా పెళ్లికి నా జీతం అంతా ఖర్చు అయిపోయింది వచ్చే నెల అడగను నా జీతంలో అడ్జస్ట్ చేసుకుంటాను సుహాసిని అడగకుండానే సంజాయిషి ఇచ్చుకున్నాడు శ్రీహర్ష అప్పటికి ఊరుకుంది సుహాసిని కానీ ఆ రాత్రంతా ఆలోచిస్తూనే ఉంది పెళ్ళై ఇంకా నెల రోజులు కాలేదు ఉమ్మడి కుటుంబం పెద్ద ఆయన బావగారు శ్రీకాంత్ ఇంజనీర్గా ఉద్యోగం చేస్తున్నాడు అతనికి ఇద్దరు ఆడపిల్లలు రెండు మూడేళ్ల క్రితం క్రొత్తగా కట్టుకున్న మూడు పడకల గదులు ఇల్లు పెళ్లికి ముందు అది ఉమ్మడి ఆస్తి అన్నట్టుగా ఉన్న మాటలు మొన్న తోటికోడలు పద్మ ఎవరితోనో మాట్లాడుతుంటే తెలిసింది అది వాళ్ళ సొంతమని ఉమ్మడి ఇల్లు వాళ్ళ ఊరిలో ఉందని అర్షకన్నా చిన్నదైన ఆడబడుచు శ్రీలత పెళ్ళై భర్తతో బెంగళూరులో ఉంటుంది పెళ్లికొచ్చిన ఆమె వారం రోజుల క్రితమే తన ఇంటికి వెళ్ళింది అరవై ఐదేళ్ల అత్తగారు గారే ఇంకా వంటగదిలో పెత్తనం పోతుందన్న భయ భయమా ఆమెను చూస్తుంటే అలా అనిపించడం లేదు తోటి కోడలు అత్తగారి మేనగోడలే అత్త ఈరోజు ఇది చేసుకుందాం నీ వంట రుచి ఎవరికీ రాదు అంటూ తీయగా మాటలు చెప్తూ ఆ రోజు వంట ఏం చేయాలో అత్తగారికి పురమాయిస్తుంది పిల్లలు కూడా స్కూల్ నుండి రాగానే నాన్నమ్మ అది కావాలి ఇది కావాలి అని వాళ్ళ నాన్నమ్మనే అడుగుతుండటం కూడా చూస్తుంది హర్ష కూడా ఏం అవసరమైనా వాళ్ళమ్మనే అడుగుతున్నాడు నెల రోజులలోనే అర్థమైంది పెత్తనం తోడికోడలేదని పని అత్తగారిదని ఈ వయసులో ఆమె కష్టపడుతుంటే చూడటానికి కష్టంగా ఉంది పోని ఇంట్లో ఉన్నప్పుడు తానేమైనా సాయం చేయబోతే నీకెందుకులేమ్మా అనేస్తున్నారు చొరబడి చేయడం తనకు ఇంకా అలవాటు కాలేదు చూచాయగా హర్షతో అంటే నువ్వు మరీ భూతంలో నుండి చూస్తున్నావు వదిన అమ్మను సొంత తల్లిలా చూసుకుంటుంది లేకపోతే గొడవలు లేకుండా ఇన్నాళ్ళు కలిసి ఉండగలరా నువ్వు వదినలాగే అమ్మనలా చూడొచ్చు కదా అని తిరిగి తనకే చెప్పాడు అంతేకాని వాళ్ళమ్మ మంచితనాన్ని వదిన వాడుకుంటుందన్న విషయం చెప్పినా అర్థం చేసుకోవడం లేదు పెళ్ళైన నాటి నుండి తాను గమనించిన ఇంకొక విషయం ఏమిటంటే ఇంట్లో ఏ ఖర్చు కనిపించినా అర్షా పాలవాడు వచ్చాడు చూడు పని మనిషి జీవితం అడుగుతుంది చూడు అని తన భర్తకే పురమాయిస్తుంది తోటికోడలు పద్మ ఆఖరికి పిల్లల ఫీజులు కూడా ఈ నెల తన ఖర్చులు అదనం అంటే తామిద్దరి కోసం చెరో ఇరవై వేలు ఇంటి ఖర్చులకు పెడుతున్న డబ్బు కాక నెలకు నలభై వేలు అత్తగారికి పెన్షన్ వస్తుందని తెలుసు కానీ అదేమవుతుందో ఇంకా తెలియదు ఇప్పటి నుండి తాను ఈ విషయంలో జాగ్రత్త పడకపోతే తరువాత విచారించి లాభం లేదు ఆలోచిస్తూ అటు తిరిగి పడుకున్న సుహాసిని మీద చెయ్యి చేయడానికి జంకాడు శ్రీహర్ష పెళ్లయిన తరువాత తొలిసారి భార్యాభర్తలు దూరంగా పడుకున్నారు ఏమిటి ట్రాన్స్ఫరా మీకు ట్రాన్స్ఫర్లు ఉండవేమో బావగారు పెళ్ళై రెండు నెలలు కాలేదు అప్పుడే ఎడబాట తోటికూడలు గదిలో తనకు చెప్పకుండా ఇప్పుడు భోజనాల దగ్గర చెబుతున్నందుకు చిన్నబుచ్చుకున్న ముఖంతో భర్త అనిపించుకోవచ్చేమో ఆపించుకోవచ్చేమో కనుక్కోకూడదా అత్తగారి ఆదుర్దా అయితే మేము సెలవులకు బాబాయి వాళ్ళింటికి వెళ్ళొచ్చు పిల్లల ముఖంలో ఆనందం వాళ్ళని దగ్గరకు తీసుకుంటూ తప్పకుండా అని మంచి ఆఫర్ వచ్చింది బావగారు ఆఫీసులో అందరూ ఈ ఛాన్స్ వదులుకోవద్దని చెబుతున్నారు అది కాక ఈయనకు వర్క్ ఫ్రం హోమ్ కదా ఈయన నాతో పాటు వస్తారు ఇంకా ఎడబాటు ఏముంటుంది కోడల్ని చూస్తూ చెప్పింది సుహాసిని ఆ రాత్రి గదిలో సుహా ఇక్కడే ఉంటే బాగుంటుందేమో అలవాటైన ఊరు అందరం కలిసి ఉండొచ్చు ఇక్కడ నీకు వంట పని ఇంటి పని లేదు అన్నీ అమ్మా వదిన కలిసి చేసుకుంటారు బయటకు వెళితే మనం కష్టపడాల్సి వస్తుంది ఆలోచించు అదీ కాక అమ్మను వదిలి నేనుండలేను చెప్పాడు శ్రీహర్ష ఈయన వీళ్ళమ్మను వదిలి ఉండలేరు మరి నేను మా అమ్మను వదిలి ఇక్కడకు రాలేదా మనసు చిన్నబుచ్చుకొని అటు పక్కకు తిరిగింది సుహాసిని అప్పటికి తానన్న మాటలో తప్పు తెలిసింది శ్రీహర్షకు రెండోసారి భార్యాభర్తలు దూరం దూరంగా ఈయన అత్తయ్యను వదిలి ఉండలేరట అత్తయ్య అత్తయ్యని మాతో తీసుకెళ్తాం భోజనాల దగ్గర సుహాసిని మాటలకు పిడుగుపడింది ఆ ఇంట్లో అమ్మ లేకపోతే ఎలా బావగారు హర్షే కాదు అత్తను వదిలి నేను ఉండలేను కదత్త తోడికోడలు తనతో మాట మాత్రంగా కూడా చెప్పకుండా అందరి ముందు చెబుతున్నందుకు వస్తున్న కోపాన్ని అదుపు చేసుకుంటూ హర్ష నాన్నమ్మ లేకపోతే మాకు నచ్చినవి ఎవరు చేసి పెడతారు పెద్ద మనవరాలు నాన్నమ్మ లేకపోతే మేము స్కూల్ నుండి వచ్చేసరికి ఇంట్లో ఎవరుంటారు చిన్న మనవరాలు ఏం నేనింట్లో ఉండకుండా ఎక్కడికి వెళ్తున్నాను నాన్నమ్మ ఉంది కదా అని ఎప్పుడైనా అలా అంటూ చిన్నదాని నెత్తిన మొట్టి అత్త ఎక్కడికి రాదు మొదటి నుండి అలవాటైన ఊరు పరిసరాలు ఇప్పుడు తనెక్కడికి పంపించలేను ప్రేమగా అత్త భుజాల మీద చేతులు వేస్తూ అంది తోడికోడలు సరే అక్క మీ ఇష్టం కానీ ఏ విషయమైనా క్లియర్గా మాట్లాడటం నాకు అలవాటు ఆ తర్వాత గొడవలు పడటం ఇష్టం ఉండదు ముందే చెప్తున్నాను ముందు ముందు అత్తను మేమిన్ని సంవత్సరాలు చూసుకున్నాం ఇంకా మేమెన్నాళ్ళు చూస్తాం మీరు చూడండి అని ఎప్పుడూ అనకూడదు ఇప్పుడు పంపించకపోతే అత్తయ్య గారిని చివరి వరకు మీరే చూసుకోవాలి కుండ బద్దల కొట్టింది సుహాసిని సుహాసిని తెగుకు నలుగురు నిత్యష్టలైపోయారు అదేమీ పట్టించుకోకుండా గదిలోకి వెళ్ళిపోయింది సుహాసిని మెత్తగా కనిపించే భార్యలో తనకు చెప్పకుండా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేంత తెంపరితనమా పెళ్ళై పదేళ్లైనా ఏ విషయానికైనా మీ అన్నయ్యని అడగాలి హర్ష అమ్మో ఆయనకు చెప్పకుండానే అనే వదిన మాటలు గుర్తుకొస్తున్నాయి హర్షకు మరి తన భార్య నిర్ణయం ఆమె తీసుకున్నాక అందరితో పాటు తనకు చెబుతుంది వదినలాంటి అమ్మాయిని కాకుండా ఇటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకున్నందుకు తప్పు చేశానని మొదటిసారి బాధపడ్డాడు హర్ష మూడోసారి భార్యాభర్తలు దూరం దూరంగా ఇన్నాళ్ళు ప్రశాంతంగా ఉండే ఆ ఇంట్లో శాంతి లోపించింది ఎవరి ముఖంలోనూ నవ్వు లేదు ఎవరికి వారే దూరంగా దూరంగా ఉంటున్నారు భోజనాల వేళ ఏదో మొక్కుబడిగా కూర్చున్నట్లు గబగబా తిని ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోతున్నారు నోరు నొక్కుంటూ ఇరుగు పురుగు వారికి తనతోడి కోడలి గుండ్రాయితనం చేరవేస్తుంది పద్మ మేనత్తే అయినా ఏ రోజైనా అత్త ముందు నోరు ఇప్పానా నేను పెద్దవారు బావగారున్నారని కూడా లెక్కలేకుండా మాట్లాడుతుందా ఇప్పుడు అత్తను పంపించకపోతే తర్వాత నాకు బాధ్యత లేదని చెబుతుందా ఉద్యోగం చేస్తున్నానన్న పొగరు పెళ్ళై రెండు నెలలు కూడా కాలేదు అప్పుడే వేరు కాపురం పెట్టిస్తుంది ఇన్నాళ్ళు అందరం కలిసి హాయిగా ఉన్నాం అర్షను ఏనాడైనా మరిదిలా చూశానా సొంత తమ్ముడులాగే చూసుకున్నాను అత్తను అత్తలాగా చూశానా అమ్మలాగే చూసుకున్నాను ఇప్పుడు ఈవుడొచ్చి ఇంట్లో చిచ్చు పెడుతుంది అయినా అర్షకైనా బుద్ధుండాలి కదా నోరు ముయ్ అని పెళ్ళానికి చెప్పుకోలేడా నువ్వు పోతే పో నేను రానని గట్టిగా చెప్పలేడా అంటూ అడగని వారికి అడిగిన వారికి చెబుతుంది పద్మ హర్ష చెవులో పడుతూనే ఉన్నాయి మాటలు అసలు హర్ష వినాలనే పద్దు పద్మ అందరితో చెబుతోందా ఆ మాటలు ఆ మాటలు హర్షలో ఆలోచనలు రేకెత్తిస్తున్నాయి వదిన అంటున్నట్లు నేను రానని చెబితే ఈరోజు ఈ విషయం అటో ఇటో తేల్చేయాలి గట్టిగా అనుకున్నాడు హర్ష సుహాసిని ఆఫీస్ నుండి రాగానే ఇంటికి సంబంధించిన విషయాలలో కూడా కనీసం నాతో సంప్రదించకుండా నువ్వే నిర్ణయాలు తీసుకోవడం నాకు నచ్చలేదు నేను రానంటే ఏం చేస్తావు పెళ్ళై ఇన్నేళ్లైనా అన్నయ్యను అడగకుండా వదిన ఒక్క పని చేయదు తెలుసా గట్టిగా అడిగాననుకున్నాడు హర్ష ఈ ఇంట్లో ఉండడానికి డబ్బులిమ్మని మీ అన్నయ్య గారు కూడా ఇన్ని సంవత్సరాల్లో ఏ ఒక్క రోజైనా మీ వ్యదినను అడిగి ఉండరు తెలుసా అంతే గట్టిగా సమాధానం వచ్చింది డబ్బులు అడిగి చాలా పెద్ద తప్పు చేశావు అంతరాత్మ హెచ్చరించింది హర్షను అత్తను వాళ్లతో పంపిస్తే ఉపయోగం ఏమిటి పంపించకపోతే ఏమిటి అన్న విషయంలో గదిలో తీవ్రంగా ఆలోచిస్తుంది పద్మ హర్షలాగా కాదు సుహాసిని ఏ విషయమైనా తెగేదాకా లాగుతుందన్న సత్యం అర్థమవుతుంది ఇప్పుడు పంపించకపోతే రేపెప్పుడో అత్త మంచాన పడితే మాది బాధ్యత కాదని ఇప్పుడే చెప్పేసింది పోని అత్తను పంపించేద్దామంటే అమ్మో అన్ని పనులు తానే చేసుకోవాలి పంపించకపోతే ఎల్లకాలం అత్త ఇలాగే ఉంటుందన్న గ్యారంటీమి లేదు మీద పడే వయసు ఏ రోజు ఎలా ఉంటుందో ముసలితనంలో ఏ జబ్బులు వస్తాయో వాటికెంత ఖర్చవుతుందో ఖర్చు విషయం పక్కన పెడితే చాకరీ ఎవరు చేస్తారు అమ్మో వద్దులే ఆవిడను ఎందుకు కాలు చెయ్యి పడిపోయాక ఆవిడ కింద చాకరీ ఎందుకు పంపించేస్తాను చివరి వరకు ఆవిడ బాధ్యత మీదే అని గట్టిగా చెప్పి మరీ పంపిస్తాను నిర్ణయించుకుంది పద్మ యశోదమ్మ చిన్న కోడలితో వెళ్లాలన్న నిర్ణయం జరిగిపోయింది నీ నిర్ణయం ఏమిటి ఎక్కడుంటావు అని ఏ ఒక్కరూ కూడా ఆవిడను అడగలేదు ఆవిడ మనసులో ఏముందో ఎవరూ పట్టించుకోలేదు రేపే ప్రయాణం ప్రయాణం ఒక్కరోజు వాయిదా వేసుకుంటే బాగుంటుందేమో అడగలేక అడగలేక చిన్న కోడల్ని అడిగింది యశోదమ్మ ట్రాన్స్పోర్ట్ వాళ్ళతో మాట్లాడేశాను ఇంకో రోజు తర్వాత అంటే కుదరదు మీకు కావలసిన వస్తువులన్నీ ఆ గదిలో పెడితే వాళ్ళు వచ్చి ప్యాక్ చేస్తారు డాక్టరు ఇచ్చిన మందుల లిస్టు మాత్రం మర్చిపోకండి అన్నట్టు మర్చిపోయాను మీ పెన్షన్ కాగితాలు పాస్బుక్ కూడా మర్చిపోకండి అందరూ వింటుండగానే యశోదమ్మతో చెప్పింది సుహాసిని ఆ మాట వినగానే కోపంతో ఊగిపోతూ ఎంత ధైర్యం అమ్మ పాస్బుక్ తెచ్చుకోమంటావా అనబోయి సుహాసిని చూసి ఆగిపోయాడు శ్రీకాంత్ ఏదో అనబోయిన పద్మను కళ్ళతోని హెచ్చరించాడు వద్దని ఛీ ఆఖరికి ఈ స్థితికి దిగదారిపోయావా అన్నట్టు తిరస్కారకంగా చూసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు హర్ష ఆ రాత్రి వాళ్ళ గదిలోకే రాలేదతను తన దుఃఖం ఎవరికీ తెలియకూడదని తులసికోట దగ్గర వెక్కి వెక్కి ఏడ్చింది యశోదమ్మ ఆ రాత్రి ప్రయాణం ఒక్కరోజు వాయిదా వేసుకుంటే ఎల్లుండి ఉదయం పూజ చేసుకుని బయలుదేరవచ్చు రేపే ప్రయాణం అంటే ప్రయాణం చేసి తీసుకెళ్లిన సామాన్ల ప్యాకెట్లు కాలిగడ్డ కాలికి అడ్డం తగులుతుంటే వంట సామాన్లు ఎక్కడున్నాయో వెతుక్కుంటూ సర్దుకుంటూ వీళ్ళ అవసరాలే తీరుస్తుందా తన పూజే చేసుకుంటుందా ఆ ఒక్కరోజు తనకు ఏమీ లేకపోయినా ఎవరు పట్టించుకోకపోయినా కనీసం దేవుడికి పూజ చేసుకుంటేనైనా మనసు ప్రశాంతంగా ఉండేది ఇప్పుడు ఆ అద్దయింట్లో తులసికోట పూజగది లేకపోయినా కనీసం దేవుడి పటమైనా ఉంటుందో లేదో పూజ చేసుకునే పరిస్థితి అయినా అను తనకుందో లేదో అడిగితే కోడలేమనుకు ఏమని సమాధానం చెప్తుందో తన పిల్లలే తనను పట్టించుకోకపోతే ఏం అవసరం తనను పట్టించుకోవడానికి పెద్ద కొడుకు శ్రీకాంత్ తండ్రిలాగే తనకు ఏ విషయమూ చెప్పడు నెలకోసారి సంతకం పెట్టడానికి చెక్కు పుస్తకం ఇస్తాడు మాట్లాడకుండా సంతకం పెడుతుంది తను పొరపాటున ఏదైనా అడగబోయినా నీకెందుకమ్మా అవన్నీ అని మాట కొట్టి పడేస్తాడు పెద్ద కోడలి పద్మ ఆడబడుచు కూతురు అత్తా అత్తా అంటూ కూర్చున్న చోటు నుండి కదలకుండా లౌక్యంగా అన్ని పనులు తనే చేత తన చేత చేయిస్తుంది అత్త నన్ను ఏ పని ముట్టుకోనివ్వదు పెళ్ళై ఇన్నిళ్ళైనా ఆమె మాట తోసేయలేను అంటూ తీయగా కబుర్లు చెబుతుంది అది ఆమె తప్పు కాదు తన తప్పే మొదటి నుండి ఎవరేమన్నా ఏ పని చెప్పినా నోరు మిదపకుండా చేయడం అలవాటైపోయింది భర్త అత్తగారు తననలా చేసేశారు పోని ఏదో గడిచిపోతుంది అందాక ఒంట్లో ఓపిక ఉంది అని సమాధాన పడుతుంటే ఇప్పుడు చిన్న కోడలు తనని ఏ రకంగా చూడబోతుందో భర్త భావగారు తనకన్నా పెద్దది తోటి కోడలు ఉన్నది కూడా చూడకుండా చెక్కు పుస్తకం తీసుకురమ్మని తనకు ధైర్యంగా చెప్పింది అరవై ఐదేళ్లు వచ్చినా ఇప్పటికీ తనకెంత పెన్షన్ వస్తుందో అడగలేని తన చేతకానితనానికి బాధపడాలో ఆమె ధైర్యానికి మెచ్చుకోవాలో తనకన్నా చెక్కు పుస్తకానికే విలువ కడుతున్నందుకు దిగులు పడాలో ఎన్ని జరుగుతున్నా నోరెత్తని చిన్న కొడుకుని చూసి జాలిపడాలో కోపగించుకోవాలో చిన్న కోడలి దగ్గర ఇంకెన్ని కష్టాలు పడాలో అర్థం కాని అయోమయ స్థితిలో రాత్రంతా ఏడుస్తూనే ఉంది యశోదమ్మ ఆ మరణాడే ప్రయాణం యశోదమ్మ భయపడినట్లు అక్కడ ఏమీ జరగలేదు ఇంటికి వెళ్ళేటప్పటికి చాలా సామాన్లు సర్దేసి ఉన్నాయి ఇంట్లో ఒక మూలగా చిన్నదైన దేవుడిగది చాలా ఆనందపడిపోయింది యశోదమ్మ స్నానం చేసి పూజ చేసుకునేటప్పటికి పరమాన్నం చేసి పట్టుకొచ్చింది కోడలు దేవుడికి నైవేద్యం పెట్టండి అంటూ దానికే చాలా సంతోషపడిపోయింది యశోదమ్మ నాకు వచ్చినట్లు వంట చేశాను రాత్రి డిన్నర్ కు బయటకు వెళ్దాం రెడీగా ఉండండి భర్త వింటుండగా అత్తగారితోనే చెప్పి ఆఫీసుకు వెళ్ళింది సుహాసిని మన్నటి నుండి భార్యాభర్తల మధ్య మాటలు లేవు మరి వెయిటర్ కేక్ తెస్తుంటే ఎవరో ఆ అదృష్టవంతులు అందరి మధ్య పుట్టినరోజు జరుపుకోగలుగుతున్నారు అనుకుంటూ చిన్ననాటి సంగతులు గుర్తుకొచ్చి తనకు అదృష్టం లేనందుకు యశోదమ్మ మనసు బాధపడింది నాన్నగారు ఉన్నప్పుడు తన పుట్టినరోజు కూడా ఎంతో వైభవంగా చేసేవారు లేక పుట్టిన ఒక్కతే కూతురు లక్షల ఆస్తి వైభవంగా చెయ్యకేమి ఊరందరికీ భోజనాలు పెట్టించేవారు ఆయన వెళ్ళిపోయారు అంతే తన జీవితంలో సంతోషమే మాయమైపోయింది నాన్నకు క్యాన్సర్ అని తెలియడం ఆయన పోయేలోగా తన పెళ్లి చూడాలని ఇదిగో ఈయనకు కట్టబెట్టారు నాన్న పోయిన దిగులుతో అమ్మ ఎక్కువ కాలం బతకలేదు లక్షల ఆస్తికి వారసురాలైన తనకంటూ ఎవరూ లేరు ఆస్తి ఉన్న తనకు ఆహం ఎక్కడా అంటుకుంటుందోనని అడుగడుగున ఆంక్షలు పెట్టే అత్తగారు భార్య అంటే భర్త బాగోగులు చూసుకునేది మాత్రమే అనుకునే భర్త అంతేకాని భార్య బాగోగులు తను పట్టించుకోవాలని ఏ రోజు అనుకోలేదు ఆయన తనకు ఒక పుట్టినరోజు ఉంటుందని అత్తవారింట్లో ఎవరికీ పట్టలేదు పోని పిల్లలు పెద్దవాళ్ళు అయ్యాకైనా నీ పుట్టినరోజు ఎప్పుడమ్మా అని అడుగుతారేమోనని ఆశగా ఎదురుచూసేది కొన్నాళ్ళు కొడుకులకి కొడుకులదేముంది పోని కూతురైనా పెళ్ళి అయ్యాకైనా తన బాధ అర్థం చేసుకుంటుందేమోనని ఎదురు చూసేది ఎంతసేపు తనెన్ని కష్టాలు పడుతుందో చెప్పేదే కానీ ఒక్కరోజు కూడా నువ్వెలా ఉన్నావమ్మా ఇన్నాళ్ళు మాకెలా చేసావమ్మా అని అడగలేదు ఆఖరికి తనకు ఒక పుట్టినరోజు ఉందని ఏనాడు మర్చిపోయింది ఇదిగో ఎవరిదో ఈ పుట్టినరోజు మరలా తనలో ఆలోచనల తుట్టెను కదిపింది బయటికి రాబోయిన కన్నీళ్లకు కళ్ళు మూసుకొని లోపలే అదిమేసింది కళ్ళు తెరిచేసరికి తమ టేబుల్ దగ్గరికే వచ్చింది కేకు ఆశ్చర్యపోయింది యశోదమ్మ కోడలు సుహాసిని పుట్టినరోజా అందుకేనా డిన్నర్కి తీసుకొచ్చింది తనలాగే కొడుకు కూడా ఆశ్చర్యంగా చూస్తున్నాడు తమ టేబుల్ దగ్గరకు వచ్చిన కేకు వైపు అరవై అరవయవలో అరవై ఆరవ జన్మదిన అత్తయ్య యశోదమ్మ నుదటి మీద ముద్దు పెట్టుకుంటూ చెప్పింది కోడలు సుహాసిని ఎన్నో సంవత్సరాల నుండి వినాలనుకున్న ఈ మాట తొలిసారి వింటుంటే యశోదమ్మ కళ్ళమ్మట గంగ ప్రవహించింది ఏమిటత్తయ్య ఇది మీరెంతో సరదా పడతారనుకుంటే ఏమిటిది కోప్పడింది సుహాసిని లేదమ్మా మా నాన్న గుర్తుకు వచ్చారు ఆయన ఉన్నప్పుడు నా పుట్టినరోజు ఎంతో వైభవంగా చేసేవారు ఇప్పుడు మరలా నువ్వు పెళ్ళైన ఇన్ని సంవత్సరాలకు ఈ మాట మొదటిసారి వింటుంటే నా పిల్లలు కూడా ఏ రోజు చెప్పలేదు ఇప్పుడు నువ్వు నా కోడలివి చెప్తుంటే కళ్ళమ్మట ఆ నీళ్లు వాటంతట అవే వస్తున్నాయి నా ప్రేమేయం లేదు గొంతు బొంగురు పోతుంటే కళ్ళ నీళ్లు తుడుచుకుంటూ చెప్పింది యశోదమ్మ కొత్త వ్యక్తిని చూస్తున్నట్లు చూస్తున్నాడు సుహాసిని హర్ష ఇన్నాళ్లు తామెవరూ చెయ్యనిది అందు ఇందుకేనా ప్రయాణం వాయిదా వేయమని అమ్మ అడిగినా ఒప్పుకోలేదు మీకు కోడలినైనా కూతురినైనా అనుకోండి నాకు మా అమ్మ అయినా మీరైనా ఒకటే ఇక నుండి మీరెలా ఉండాలనుకుంటే అలానే ఉండండి మీకేది ఇష్టమైతే అదే చెయ్యండి యశోదమ్మను హత్తుక్కుంటూ అంది సుహాసిని నా పుట్టినరోజు ఈ రోజున నీకెలా తెలిసింది కళ్ళ నీళ్లు తుడుచుకుంటూ ఆశ్చర్యంగా అడిగింది యశోదమ్మ నెల్లాళ్ల క్రితం ఇంట్లో జరిగిన విషయం గుర్తొచ్చింది సుహాసినికి అత్తా స్టోర్ రూమ్లో స్థలం సరిపోవడం లేదు అట్టపెట్టెల్లో ఉన్న ఆ పుస్తకాలు బయటపడేసాను ప పనమ్మాయిని పట్టుకు పొమ్మన్నాను అని తోటి ఓడళ్ళంటే కళ్ళమ్మట నీళ్లు కుక్కున్నా అత్తయ్యను చూసి అంతగా ఆవిడ బాధపడటానికి ఆ అట్టపెట్టెలలో ఏముందోనని చూస్తే అన్ని డైరీలు అత్తగారి డైరీలు ఆవిడ మనసు దాచుకుంది ఆ డైరీలలో వాటిని పనికిరాని చెత్తల పెరట్లో అప్పుడొచ్చింది తోటి కోడలి మీద కోపం అత్తగారి మంచితనాన్ని అలుసుగా తీసుకొని ఈ వయసులో కూడా ఆవిడ చేత పనులు చేయించడం ఆఖరికి ఆవిడ ఆవిడ డైరీలను కూడా బయటపడేయడం భావగారు గమనించినట్లు ఊరుకోవడం ఇంట్లోనే ఉన్న అర్ష కూడా పట్టించుకోకపోవడం సహించలేకపోయింది సుహాసిని ఇన్నాళ్లు ఆవిడకెవరూ ఎదురు చెప్పలేదు ఆవిడ ఆడిందే ఆట పాడిందే పాటగా సాగింది ఇక ఊరుకుంటే లాభం లేదు ఇంకో నెల రోజుల్లో అత్తయ్య పుట్టినరోజు ఆ పుట్టినరోజుకి అత్తయ్యకు విశ్రాంతినివ్వాలి చేసే బాధ లేకుండా చెయ్యాలి ఎలా అని ఆలోచించి ఈ ఇంటికి దూరంగా అత్తయ్యను తీసుకువెళ్తే గాని ఆమెకు ఈ వయసులో విశ్రాంతి దొరకదని నిర్ణయించుకున్నాక అంతవరకు వద్దనుకున్న ప్రమోషన్ కోసం అప్లై చేయడం ప్రమోషన్ రావడం అన్నీ గబగబా జరిగిపోయాయి అంతే నెల రోజుల్లో ఇక్కడున్నారు ఆలోచనలో మునిగిపోయిన సుహాసిని చూసి ఎలా తెలుసుకున్నావమ్మా మృదువుగా అడిగింది యశోదమ్మ బదులుగా హ్యాండ్ బ్యాగ్లో నుండి తీసిన పుస్తకం ఆవిడ చేతిలో పెట్టింది సుహాసిని ఇది ఇది నా డైరీ నీకెలా వచ్చింది కన్నీళ్లు కట్టలు దంచుకున్నాయి వణుకుతున్న కంఠంతో అడిగింది ఆమె అమ్మకు డైరీ రాసే అలవాటుందా మొదటిసారి వింటున్నాడు హర్ష ఇదే కాదు అన్నీ ఉన్నాయి మీ రూమ్లో సర్దించాను సుహాసిని గట్టిగా అత్తుకొని ఇన్నాళ్లకు మా అమ్మ నాన్నల తరువాత నన్ను పట్టించుకునే వ్యక్తి నా కోడలి రూపంలో వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉందమ్మా పెద్ద కోడలిలాగే నువ్వు నన్ను వాడుకోవాలనుకుంటున్నావు అనుకున్నాను నిన్ను అర్థం చేసుకోలేనందుకు నన్ను క్షమించమ్మా అంది యశోదమ్మ మా అమ్మనైతే అలాగే వదిలేస్తానా నాకు మా అమ్మ ఎంతో మీరు అంతే అత్తయ్యా అన్న సుహాసిని మాటలు హర్షలు ఆలోచనలను రేకెత్తించాయి వదినను చూడు ఎంత బాగా చూసుకుంటుందో అత్తా అని వెనకే వెనకే తిరుగుతూ చనువుగా అది చేసి పెట్టు ఇది చేసి పెట్టు అని అమ్మకే వంటగది వెత్తనం చెప్తుంది అని ఒకసారి అంటే మీ వదినలాగా మీ అమ్మని నేను చూసుకోలేనులేండి అన్న సుహాసిని మాటలకు చాలా కోపం వచ్చిందప్పుడు చదువుకుందన్న గర్వం అనుకున్నాడు ఇప్పుడు తెలిసింది ఆ మాటలకు అర్థం అమ్మలా చూసుకోవడం అంటే తీయగా మాటలు చెప్పడం కాదు మనసును అర్థం చేసుకోవాలని చెప్పకుండానే వాళ్ళ అవసరాలు ఏమిటో గ్రహించుకోవాలని మొదటిసారి తన మీద తనకే చాలా కోపం వచ్చింది అర్షకు తల్లి చేతులు పట్టుకున్నాడు క్షమించమ్మా అంటూ ఆప్యాయంగా అతన్ని హత్తుక్కుంది యశోదమ్మ మా అమ్మైనా మీరైనా ఒకటే అన్నావు మా అమ్మతో కానీ మేమెవ్వరూ మా అమ్మను అమ్మలా చూసుకోలేకపోయాం అమ్మని ఎలా చూసుకోవాలో ఇక నుండి నీ దగ్గర నేర్చుకుంటాను సుహా సుహాసిని వైపు తిరిగి చెప్పాడు హర్ష ఓకే ఓకే గ్రీడ్ ఎగ్రీడ్ ఇప్పుడు మన అమ్మ పుట్టినరోజు పండగ చేద్దాం రండి నవ్వుతూ అన్న సుహాసిని అనుసరించాడు హర్ష కథ సమాప్తం మరొక మంచి కథతో తరువాత కలుసుకుందాం